హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈ రోజు అయితే రికార్డ్ని బ్రేక్ చేశాయి బంగారం మరియు వెండి ధరలు. మరి ఎంత పెరుగుదల నమోదు చేసుకున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియో లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి, తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకోవడంతో ప్రజలందరూ షాక్కి గురవుతున్నారు. కొనాలి అంటే జంకుతున్నారు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే పెరుగుదల నమోదు చేసుకుంది ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. ఇంక ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎలా ఉందో తెలుసుకుందాము. తెలుసుకునే ముందుగా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒకేసారి భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. ఒకేసారి ఎనిమిది వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని లక్ష రెండు వేల ఆరు వందల రూపాయలుగా సేల్ అవుతూ ఈరోజు రికార్డుని బ్రేక్ చేసింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఎనిమిది వందల డెబ్బై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఆరు వందల అరవై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలకి సేల్ అవుతుంది. ఇక తాజాగా వెండి ధరలు వస్తే వెండి ధరలు త్వరలో లక్ష యాభై వేలు దాటుతుంది అంటున్నారు నిపుణులు. ఈరోజు అయితే ఒక వెయ్యి రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర లక్ష నలభై నాలుగు వేల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.